పైల్ సమస్యతో బాధపడుతున్నారా? ఇప్పుడు లేజర్ చికిత్సతో ట్రీట్మెంట్ రేంజ్ హాస్పిటల్స్ లో శాశ్వత పరిష్కారం. ఇప్పుడే సంప్రదించండి.
రేషన్ కార్డుదారులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఈ కేవైసీని అప్డేట్ చేసుకునేందుకు ఏప్రిల్ నెలాఖరు వరకు పొడిగించినట్లుగా తెలిపింది. ఈ అప్డేట్ ద్వారా అనర్హులు ఎవరో తేలిపోనుందని స్పష్టం చేసింది. ప్రస్తుతం ఉన్న గడువు మార్చి ముప్పై ఒకటితో ముగిసింది. తాజాగా దాన్ని ఏప్రిల్ ముప్పై వరకు పొడిగించింది. జాతీయ ఆహార భద్రతా చట్టం ఎన్ఎఫ్ఎస్ఏ కింద లబ్ధిదారులకు సబ్సిడీ పంపిణీలో పారదర్శకతను నిర్ధారించడం, అలాగే అర్హత లేని వ్యక్తుల దుర్వినియోగాన్ని నివారించడం కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఈ పొడిగింపు వల్ల ఇప్పటి వరకు ఈ కేవైసీ పూర్తి చేయని రేషన్ కార్డుదారులు ఏప్రిల్ ముప్పై వరకు ఈ ప్రక్రియను పూర్తి చేసుకోవచ్చని సూచించింది. అధికారులు సైతం ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని సూచించింది. ఎందుకంటే మరోసారి గడువు పొడిగించే అవకాశం ఉండకపోవచ్చని వివరిస్తున్నారు. ఈ కేవైసీ పూర్తి చేయని వారి రేషన్ కార్డులు రద్దు కావచ్చని స్పష్టం చేస్తోంది. దీనివల్ల ఉచిత రేషన్ సౌకర్యం కోల్పోయే ప్రమాదం ఉందని పేర్కొంది. ఇటీవల కేంద్రం రేషన్ కార్డుదారులంతా తప్పనిసరిగా ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పింది. దానికి గడువు మార్చి ముప్పై ఒకటి వరకే ఉండేది. తాజాగా కేంద్రం ఈ గడువును ఏప్రిల్ ముప్పై వరకు పొడిగించింది. అందువల్ల ప్రజలు ఇదివరకు ఈ కేవైసీ పూర్తి చేయించుకోకపోతే ఇప్పుడైనా చేయించుకోవాలి. ఇది చాలా ముఖ్యమైనది. ఇది చేసిన వారికే రేషన్ బియ్యం ఇవ్వాలని కేంద్రం నిర్ణయించుకుంది. మరోసారి గడువు పొడిగించే అవకాశం ఉండదని అంటున్నారు. జాతీయ ఆహార భద్రతా చట్టం కింద సబ్సిడీ పంపిణీలో మోసాలను అరికట్టడానికి ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెబుతోంది. మరోవైపు కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవాలని తెలంగాణ ప్రభుత్వం సూచించింది. దీనికి గడువు సైతం విధించింది. గడువు పూర్తి కాగానే ప్రభుత్వ సిబ్బంది విచారణ చేపట్టి అర్హులైన వారికి రేషన్ కార్డు మంజూరు చేస్తారు. బీఆర్ఎస్ హయాంలో ఒక్క రేషన్ కార్డు జారీ చేయలేదని ఇప్పటికే అధికార కాంగ్రెస్ పార్టీ నేతలు తీవ్రస్థాయిలో ఆరోపణలు గుప్పించారు. అధికారంలోకి రాగానే అర్హులైన వారందరికీ వైట్ రేషన్ కార్డు మంజూరు చేస్తామని ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ స్పష్టమైన హామీ ఇచ్చింది. మీ సేవా కేంద్రాల ద్వారా మార్పులు చేర్పులతో పాటు కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు స్వీకరిస్తుంది తెలంగాణ ప్రభుత్వం. అధికారులు ఆయా దరఖాస్తులను స్క్రూటినీ చేయనున్నారు. ఆ తర్వాత అర్హులైన వారికి రేషన్ కార్డులు మంజూరు చేస్తారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.